హాయ్ నమస్తే అండి, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ సండే అండి. పిల్లలు బిర్యానీ చేయమన్నారు అనేసి బిర్యానీ చేశానండి. బిర్యానీ అంటే బిర్యానీ కాదండి, చికెన్ రైస్ వేసి చికెన్ వేసి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తయారు చేశానండి. చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఈసారి మీకు ఈ రెసిపీ షేర్ చేస్తానండి. అలాగే ఆదివారం కదండి, మేము ఎక్కువ రావులపాలెం రైతు బజార్కి వెళతామండి. ఈ రావులపాలెం రైతు బజార్లో చాలా చవకగా అయితే ఉంటాయండి కూరగాయలు. బయట అయితే చాలా రేట్లు కదండి. ఇక్కడైతే రెండు వందలు పెడితే అన్ని రకాలు వచ్చేస్తాయండి కూరగాయలు అయితే. బయట ఎంత ఎక్కువ రేటు ఉన్నా ఇక్కడైతే తక్కువలో తక్కువగానే దొరుకుతాయండి. ఇలాగ బాక్సుల్లో పెట్టేసుకుంటానండి. మీషో నుంచి తెప్పించానండి ఇవి, అనవసరంగా తెప్పించాను అనిపించింది కానండి. ఈ బాక్సుల్లో పెడుతుంటే పదిహేను రోజులైనా సరే చక్కగా తాజాగా ఉంటున్నాయండి. ఇలా వారానికి తేవగానే శుభ్రంగా అలా కూరగాయలు ఎప్పుడూ ఒక సంచిలో ఉంచేస్తే చెమట కింద పెట్టి పాడైపోతాయని రాగానే సర్దేసుకుంటానండి. సర్దుకోపోయినా మా సర్దుకోపోతే మా వారు ఊరుకోరనుకోండి, చక్కగా సర్దేస్తాను. అలాగా ఒక ఐదు కేజీలు తెచ్చుకుంటామండి వారానికి. అయిపోయాక మళ్ళీ తెప్పి తెచ్చుకుంటాను. అలా ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటానండి ఉల్లిపాయలు. ఎప్పుడు కూరగాయలు కలర్ఫుల్గా ఉన్నవే తినాలంటండి. అలా తినడం వల్ల మనకి క్యాన్సర్స్ అయ్యి రావంటండి. అలాగే ఎక్కువ నిమ్మకాయలు అయితే డైలీ హాట్ వాటర్లోకి మేము ఎక్కువ నిమ్మకాయలు అయితే వాడతామండి ఎక్కువ. కానీ ఇలా ఇంట్లో మీ బాక్సులు ఉంటే చక్కగా అలా బాక్సుల్లో పెట్టేసుకుని లోపల పెట్టుకున్నారంటే కూరగాయలు అస్సలు పాడవ్వండి. ఎన్ని రోజులైనా ఉంటున్నాయండి, పదిహేను రోజులైనా అలాగే ఉంటున్నాయి కూరగాయలు, అసలు పాడవట్లేదు. బాక్సులు మాత్రం బాగా యూజ్ అవుతున్నాయండి. ఇక ఆకుకూరలు ఆకుకూరలు చూసారా, బయట మనం పదిహేను ఇరవై కొంటున్నాం కదండి కట్టలో. ఇది అలా కాదండి, మూడు ఇరవై రూపాయలేనండి. మాకు అంత చౌకగా అయితే రై రావులపాలెన్ని రైతు బజార్లో దొరుకుతాయండి. అలాగే ఆకుకూరలు నేను చూపించే విధంగా మీరు ఇలా చేశారంటే వారం ఉన్నా చక్కగా తాజాగా ఉంటుందండి. నేనైతే అలా చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి.